Welcome to Madhu jtv Channel.
okay
ఈ రోజు మన ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నటువంటి విద్యార్థులు పనిచేసినటువంటి గొప్ప నాయకుడు, అదేవిధంగా ఇట్లా అన్యాయం జరుగుతూ ఉంది.
ఆంధ్ర
నిజంగా పాట రూపంలో తన పాట తన మాటని ఈ రోజు మన ఛానల్లో చూ చూద్దాం. ఒకసారి ముందుగా మన ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఒకసారి అన్నను పరిచయం చేసుకుందాం. ఓకేనా, నమస్తే అన్న, మీ పేరు?
అన్న నా పేరు కిరణ్ అన్న.
ఓకే కిరణ్ అన్న, ఈ రోజు మన ఛానల్లో ఇంటర్వ్యూ ఇచ్చే ముందు ఒకసారి తెలంగాణ ఉద్యమంలో ఉన్నటువంటి అమరవీరుల గురించి ఒక పాటతో మనం ముందుకెళ్దామన్న. ఒకసారి అమరవీరుల గురించి పాట పాడుకున్న తర్వాత ఏ విధంగా ఆ విద్యార్థులకు అన్యాయం జరుగుతూ ఉంది, నిజంగా ఈ రోజు చూస్తామంటే ఉస్మానియా యూనివర్సిటీలో నిన్న చాలా మంది అరెస్ట్ చేశారు. ఎందుకంటే ఎందుకు జరుగుతూ ఉందో ఒకసారి పాట పాడుకున్న తర్వాత మనము ఆ రంగంలోకి వెళ్దాం. ఒకసారి ఒక మంచి పాట.
తెచ్చుకున్న తెలంగాణలో ఈరోజు విద్యార్థులు రోడ్లకెక్కి ఉద్యోగాల కోసం నిరసన వ్యక్తం తెలియజేస్తుంటే పోలీసులు వివక్ష రహితంగా వివక్ష రహితమైన పదజాలం వాడుతూ ఈరోజు నిన్న ఉస్మానియా యూనివర్సిటీలో జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఈ తెచ్చుకున్న తెలంగాణలో ఇలాంటి దాడులు చాలా అరాచకానికి, ప్రభుత్వాన్ని యొక్క నిర నిరంకుశానికి కారణమని తెలియజేస్తూ పాడాలి నేను ఈ పాట, ఎంత చెప్పాలి గుండె గాయాల గోస, అణచబడ్డ కూలి తల్లి కన్నీటి వలపోత, అణచబడ్డ కూలి తల్లి కన్నీటి వలపోత, రక్తం ఏరై పారిన వీరుల త్యాగాల పాట, ఏమని పాడాలి నువ్వు ఈ పాట, ఎంత చెప్పాలి గుండె గాయాల గోస, ఊర్లకు ఊర్లను జుట్టి ఉరుకుతున్న దొరకబట్టి, చెట్లకు వేలాడగట్టి మండే ఎండల ఉంచి, తల్లులనక పిల్లలనక చెరబట్టి చెరుచుతుంటే.
నిజంగా ఆ ఉద్యమాన్ని మళ్ళీ స్టార్ట్ అయిందని అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఆ తెలంగాణ కోసం ఏ విధంగా మనము ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థులు ఏ విధంగా ఉద్రేకం చేసి ఆ లాఠీ దెబ్బలు తిన్నటువంటి గుర్తులు గుర్తుకొస్తా ఉన్నాయి.
అన్న
నిజంగా ఏమని పాడాలి పాట నన్ను చాలా అద్భుతంగా పాడుతూ ఉన్నాను. నిజంగా ఆ ఉద్యమము నీలో ఆ ఉద్యమ రూపం ఉంది, అదేవిధంగా ఈ కళారూపం నీలో కనిపిస్తా ఉందన్న.
అన్న
నిజంగా ఆ నీ మాటతో పాటు మాటను కూడా జనాలు మెప్పించే టాలెంట్ నీకుంది. నిజంగా నువ్వు పాడుతూ ఉంటే నిజంగా ఆ ఉద్యమం చేసినట్టు అనిపిస్తా ఉంది.
అన్న అన్న
ఎందుకు ఈ యూనివర్సిటీలో నిన్న జరిగినటువంటి ఆ ఎందుకు జరుగుతూ ఉంది ఆ విధంగా?
అన్న వచ్చేసి నిన్న ఏదైతే డిఎస్సి నోటిఫికేషన్లో ఇరవై ఐదు వేల ఉద్యోగాలను నోటిఫికేషన్ విడుదల చేస్తా అన్న ఈ ప్రభుత్వం పదకొండు వేల ఉద్యోగాలను విడుదల చేయడంతో ఇంకా ఎంతో మందికి ఎన్నో వేల మంది విద్యార్థులకు నష్టం జరుగుతుంది. అది ఇరవై ఐదు వేల నోటిఫికేషన్లు విడుదల చేయాలని, తక్షణమే విడుదల చేయాలని ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులందరూ నిరసన వ్యక్తం తెలియజేసే క్రమంలో వందలాది మంది పోలీసులు యూనివర్సిటీని చుట్టుముట్టి విద్యార్థులపైన వివక్ష రహితంగా దాడి చేస్తూ పచ్చి బూతులు పదజాలాన్ని యూజ్ చేస్తూ విద్యార్థులను అసలు ఎలాంటి ఆ వాళ్ళకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన వారు ఎవరో, ఎలాంటి ఆర్డర్స్ వచ్చినాయో, భయంకరమైన దాడులు చూసే మీరు మీరు సోషల్ మీడియాలో కూడా చూస్తారు, ఏ ఛానల్లో చూసినా, మీరు ఏ యూట్యూబ్ ఛానల్లో చూసినా, ఏ న్యూస్ ఛానల్లో మీరు చూస్తారు. వివక్ష రహితంగా దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు పోలీసులు అనే వాళ్ళు ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు పోలీసుల మీద గతం పంతొమ్మిది వందల ఎనభై ఐదులోనే పోలీసుల గురించి ఎవరైతే ఈ ఈ ప్రజల మేలు కోరే వాళ్ళు జనాట్య మండలి ఒక పాట ఒక పాట పాడింది. ఈ పోలీసులు చేసే అరాచకాల గురించి ఒక పాట పాడింది. నసా కింద నిసా కింద నిన్ను జైల పెట్టినారు, నసా కింద నిసా కింద నిన్ను జైల పెట్టినారు, నీకు నాకు తేడా లేదయ్యో ఓ పోలీస్ అన్న, పోరు తప్ప దారి లేదయ్యో ఓ పోలీస్ అన్న, నసా కింద నిసా కింద నిన్ను జైల పెట్టినా, నసా కింద నిసా కింద నిన్ను జైల పెట్టి నీకు నాకు తేడా లేదయ్యో ఓ పోలీస్ అన్న, పోరు తప్ప దారి లేదయ్యో ఓ పోలీస్ అన్న, రాళ్ళ వర్షం గురుస్తున్న రణం చేయ దుంకుతావు, రాళ్ళ వర్షం గురుస్తున్న రణం చేయ దుంకు, కత్తులు కత్తులు లేపుకున్న కొట్లాటాను ఆపుతావు, కత్తులు కత్తులు లేపుకున్న కొట్లాటాలను ఆపుతావు, టియరు గ్యాస్ వదులు టియరు గ్యాస్లు వదులుతున్న రణం చేయ దుంకుతావు, టియరు గ్యాస్ వదులుతున్న రణం చేయ దుంకు, నీకు నాకు తేడా లేదయ్యో ఓ పోలీస్ అన్న, పోరు తప్ప దాడి లేదయ్యో ఓ పోలీస్ అన్న, సమ్మె చేసినప్పుడు సమ్మె నాప నిన్ను దించే, మేము సమ్మె చేసినప్పుడు సమ్మె నాప నిన్ను దించే, నీవు సమ్మె చేసినప్పుడు సిఆర్పిని దింపినా, నీవు సమ్మె చేసినప్పుడు సిఆర్పిని దింపినారు, సిఆర్ పోలు సమ్మె చేస్తే మిలిటరీని దింపినారు, సిఆర్ పోలు సమ్మె చేస్తే మిలిటరీని దింపి మనలో మనమే కాల్చుకుంటారు ఓ పోలీస్ అన్న, మనలో మనమే కాల్చుకుంటారు ఓ పోలీస్ అన్న, సర్కారోడు మురిసిపాయరు ఓ పోలీస్ అన్న, మనలో మనమే కాల్చుకుంటారు ఓ పోలీస్ అన్న, సర్కారోడు మురిసిపాయరు ఓ పోలీస్ అన్న, ఎఫ్ఐఆర్ రాయానోడు ఎస్ఐగానే రానే వచ్చే, ఎస్ఐగా వచ్చినోడు ఎస్పీ గాడయిపాయ, ఎస్ఐగా వచ్చినోడు ఎస్పీ గాడయిపా, ముప్పై ఏళ్ళు గడిచిపోయినా ఓ పోలీస్ అన్న మూడు పట్టీలు రాకపోయను ఓ పోలీస్ అన్న, ముప్పై ఏళ్ళు గడిచిపోయినా ఓ పోలీస్ అన్న మూడు పట్టీలు రాకపోయను ఓ పోలీస్ అన్న, నీ బిడ్డాల నీ బిడ్డాల చేతులార చెట్లకు గట్టేసినారు, నీ బిడ్డాల చేతులు చెట్లకు గట్టేసినారు, ఫైరు మనీ ఆర్డరిస్తే పటాపటా కాల్చినారు, ఫైరు మనీ ఆర్డరిస్తే పటాపటా కాల్చి, పేగు నీదే కన్ను నీదేరో ఓ పోలీస్ అన్న, పేగు నీదే కన్ను నీదేరో ఓ పోలీస్ అన్న.
నువ్వు నేను ఒకటయ్యి సర్కారో నిగుల్చుదాము, నువ్వు నేను ఒకటయ్యి సర్కారో నిగుల్చుదా. భారతదేశం భాగ్యసీమరా, ఖనిజ సంపదకు కొదువలేదురా, బంగారు పంటల భూములున్నాయి, చావులేని మరి జీవనదులురా, చావులేని మరి జీవనదులు, చావులేని మరి జీవనదులు. అంగట్లో నా అన్ని ఉన్నాయి, అల్లుని నోట్లో శని ఉన్నట్లు, అల్లుని నోట్లో శని ఉన్నట్లు, అల్లుని నోట్లో శని ఉన్నట్లు. సకల సంపద కౌల దేశముల దరిద్రమెట్లుందో నాయనా, దరిద్రమెట్లుందో నాయనా. నూటికి డెబ్బై పైగా జనులు భూమి నమ్ముకొని బతుకుతున్నారు, దున్నేవాడికే భూమి లేదురా, దుక్కులంటని ఇత్తు లేదురా, దుక్కులంటని ఇత్తు లేదురా. రైతు దేశముల రైతు బిడ్డకే భూమి లేదు ఎట్లో నాయనా, భూమి లేదు ఎట్లో నాయనా. పెద్ద పెద్ద భూస్వాములేమోరా బిమ్మిని తమ్మిని చేసినారురా, కుక్క పేరునా నక్క పేరునా లెక్కలు రాసి చేతులెత్తినరు, లెక్కలు రాసి చేతులెత్తినరు, లెక్కలు రాసి చేతులెత్తినరు. భూమి ఎట్ల మిగిలే నాయనా, భూమి ఎట్ల మిగిలే నాయనా.
Thank you so much అన్న. ఎందుకంటే నిన్న జరిగినటువంటి ఆ, ఉస్మానియా యూనివర్సిటీలో ఆ, పోలీసులు లాఠీ చేయడం జరిగింది. ఆ విధంగా ప్రతి ఒక్క విద్యార్థులు తన హక్కుల కోసం పోరాడుతూ ఉన్నాం, కానీ ఆ, దీనికోసం కాదు. ఎందుకంటే తెలంగాణ కోసం మేము ఎంతో లాఠీ దెబ్బలు తిన్నాం, కానీ మాకు అప్పుడు బాధ అనిపించలేదు. కానీ ఇప్పుడు మేము ఉన్నటువంటి ఉద్యోగాలు మేము అడుగుతా ఉన్నాం, ఆ, ఎందుకు మాకు నోటిఫికేషన్లు ఇవ్వ ఇవ్వట్లేదు అని చాలా క్లారిటీగా చెప్పినటువంటి కిరణ్ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఓకే, చూస్తూనే ఉండండి Madhu J T V channel. Thank you so much.